ఈ రోజు యొక్క లేఖనాలను మనం పరిశీలిస్తూ మరి ముందుకు వెళ్దాం. ప్రియులరా, మరి భార్యాభర్తల జీవితం అనేది చాలా గొప్పది. దేవుడు మరి భార్యాభర్తల్ని జతపరిచాడు, మరి చక్కటి వివాహాన్ని ఇచ్చాడు దేవుడు మనకి. అలాగే భార్యాభర్తలు చక్కగా కలిసి కాపురం చేస్తూ మరి చక్కటి బిడ్డల్ని పెంచి దేవుని సన్నిధిలో పెంచాలని ఆయన ఆలోచన ప్రియులరా. మరి ఈ రోజును దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని బట్టి వాక్యాన్ని చదువుతూ ముందుకు వెళ్దాం ప్రియులరా. మొట్టమొదటగా మరి మత్తయి సువార్త పన్నెండవ ఇరవై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం చూద్దాం.
అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ
అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారినంట పిల్లరా.
చల్లారును.
అక్రమం అంట మనుషుల్లోకి ఏం చేసిందంట? విస్తరించేసిందంట. అక్రమం ఏం చేసిందంట? మనుషుల్లోకి విస్తరించి వచ్చేసిందంట పిల్లరా. చూడండి ఎంత మరి చక్కటి మాట దేవుడు మన కోసం రాయించడో. అక్రమము విస్తరించట చేత మనుషుల్లో అనేకుల్లో ప్రేమ చల్లారిపోయిందంట పిల్లరా. ప్రేమని కప్పేసింది పాపం. ఏం చేసింది? ప్రేమని కప్పేసింది. ప్రేమ పైకి రానివ్వకుండా ప్రియులరా ఈ అక్రమము పాపం అనేది ప్రేమని కప్పేసింది. ఆలోచించండి, మనుషుల్లో ప్రేమ చల్లారిపోయిందంట. మరి ఏంటి వేడెక్కిపోయేది అంటే పాపం వేడెక్కిపోతుంది, పాపం ముందుకు వచ్చేస్తుంది, ప్రేమ లాస్ట్ని పడిపోయింది. చాలా మందిలో ప్రేమ కనపడట్లేదు ప్రియులరా. చాలా మంది భార్య భర్తల్లో నేను చూసినప్పుడు మరి భార్య అనారోగ్యంగా ఉంటే భర్త పట్టించుకోవడం లేదు. మీరు చాలా చోట్ల చూడండి, భార్య బలహీనంగా ఉందనుకోండి, భర్త పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అంటే ఎవరు సదుపాయం వాళ్ళో చూసుకుంటున్నారు, అంటే ఎవరు స్వార్థం వాళ్ళో చూసుకుంటున్నారు. ఆలోచించండి, భార్య అనారోగ్యంగా ఉంటే భర్త ఏం చేయాలమ్మా? ఆవిడ మంచి చెడ్డలో చక్కగా చూడాలి, అవునా కదా? భార్య నీరసంగా ఉండి భార్య లేగలేకపోతే అవసరమైతే భర్త వంట చేసి పెట్టాలి, టీ పట్టుకొచ్చి ట్యాబ్లెట్లు పట్టుకొచ్చి దగ్గరుండి చూసుకోవాలి, అవునా కదా? అది కదా ప్రేమ అంటే. ప్రభు మనకి చెప్పింది ప్రేమ ఏది? అది కదా ప్రియులారా. ఆలోచించండి. అదే భర్తకు బాగోలేదనుకోండి, భార్య మంచి చెడ్డలు చూస్తూ ఆయనకి సహాయం చేస్తూ ఏది కావాలో దగ్గరుండి అన్ని అందిస్తూ చక్కగా మందులు టయానికి వేస్తూ మరి భర్త త్వరగా కోలుకోవాలని భార్య చూడాలి. భర్త పనిచేసినంతకాలం పనిచేసి భర్త ఇంకా మనకు పనికి రాకుండా ఏదైనా వ్యాధి వచ్చినా ఏదైనా బాధ వచ్చినా ఇక మనకు భర్త డబ్బులు తెచ్చి పెట్టలేడు, కష్టపడి రూపాయలు తెచ్చి పెట్టలేడు అని అనుకున్న భార్య విడిచిపెట్టేస్తే అది స్వార్థం కదా ప్రియులారా.
బ్రతుకున్నంతకాలం, బాగున్నంతకాలం అతను కష్టపడి తెస్తే మనము మన కుటుంబంలో బిడ్డలు తిన్నాం. భర్తకు బాగోలేకపోతే విడిచిపెట్టేయడం తప్ప కదా? ఆలోచించండి. అలాగే భార్య బాగున్నంతకాలం భర్త సేవ చేసుకుని చేయించుకుని, భార్యకు అనారోగ్యం రాగానే భర్త విడిచిపెట్టేయడం తప్ప కదా? ఆలోచించండి. ఇది కాదు ప్రియులారా దేవుడు మనకు నేర్పింది. ఇదిగో అక్రమం అంట విస్తరించుట చేత మనుషులలో ప్రేమ చల్లరిపోయిందంట. ఇద్దరు స్నేహితుల మధ్యన ప్రేమ ఉండటం లేదు, తండ్రికి కొడుక్కి మధ్యన ప్రేమ ఉండటం లేదు, అన్నదమ్ముల మధ్యన ప్రేమ ఉండటం లేదు. ఆలోచించండి ప్రియులారా, సొంత అన్నదమ్ములే మరి ఆస్తిపాస్తుల కోసం కొట్టుకు చచ్చిపోతున్నారు. ఆలోచించండి. ఇదిగో ప్రభు చెప్తున్న మాటలు చూడండి పిల్లరా, ముత్యములాంటి మాటలు, బంగారు బాట, ప్రేమకు కోటలాంటి మాటలు పిల్లలు. ప్రభు చెప్పే ప్రతి మాట కూడా ముత్యములాంటి మాట. చూడండి ఎంత అద్భుతమైన మాట. అక్రమము విస్తరించుట చేత అనేకుల్లో ప్రేమ చల్లారిపోతుందంట అండి, చల్లారిపోతుందంట పిల్లలు. ఇలాగా ఒక అన్నదమ్ముల మధ్యన, ఏమండి, ఒక వంశపు వంశాల మధ్యన ఈ ప్రేమ లేకపోవటం వల్ల పెద్ద యుద్ధమే జరిగిపోయిందండి. ఈ రోజున పాఠం అదే మనం నేర్చుకోవాలి, నేర్చుకోవాల్సిన పాఠం, దేవుడు మనకు నేర్పే పాఠం ఈరోజు అదే. మనలో ఏదైనా తప్పులుంటే సరి సరి చేసుకోవడానికి ప్రయత్నించాలి, అంతే తప్ప వాటిని ఏం చేయకూడదు, కప్పిపుచ్చకూడదు. మన తప్పుల్ని సమర్థించుకోకూడదు. మనం తప్పు చేస్తే దేవుని ముందు ఒప్పుకొని ఆ తప్పును మరలా ఎన్నడూ చేయకుండా ఉండాలి, అవునా కదా? అంతేగాని తప్పు చేసేసి నేను తప్పు చేశానా అని బొంకేసి నేను చేసింది అసలు తప్పే కాదు, నేను చేసింది అసలు పాపమే కాదని దాన్ని సమర్థించుకోకూడదు ప్రియులారా. ఏమండి ఈ రోజునండి ప్రియులారా, మరి ఎక్కడికైనా ప్రయాణం చేసి వెళ్ళాలంటే భయం. ఎందుకంటే దారి దోపిడీలు జరుగుతున్నాయి. ఏం జరుగుతున్నాయి? దారి దోపిడీలు. ఆడవాళ్ళని తీసుకుని ఎక్కడికైనా అర్ధరాత్రి కూడా ప్రయాణం చేయాలంటే భయం. ఎందుకని? మనల్ని కొట్టేసి మన దగ్గర ఉన్న అన్ని బంగారం ఉన్న బంగారం, డబ్బులు అంటే డబ్బులు దోచేసుకుంటున్నారు. ఆడపిల్లల్ని అయితే పాడు చేసేస్తున్నారు పిల్లలు. ఆడపిల్లలు అయితే పాడు చేసేస్తున్నారు. మొన్న నేను ఒక ఊరు వెళ్తున్నాను అర్ధరాత్రి కాడ, ఆ ఒక ఆయన కనిపించి అంటున్నాడు, ఈ టయాన్ని రాత్రిపూట ప్రయాణం చేయకూడదు ఈ లైన్కి అంటున్నాడు. యా ఏమైందంటే దారి పొడుగున దొంగలు దోచేస్తున్నారు అన్నాడు. చూడండి ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు, ఆలోచించండి ప్రియులారా. ఇప్పుడే కాదు, పూర్వం రోజుల్లో కూడా ఎలాంటివే జరిగినాయి. పూర్వం రోజుల్లో కూడా ఎలాంటివే జరిగినాయి. మనుషుల్లో ప్రేమ ఉంటే ఎలాంటివి జరుగుతాయి అంటారా? మనుషుల్లో జాలి ఉంటే ఎలాంటివి జరుగుతాయి అంటారా? వాడు కూడా కష్టపడి బ్రతికేవాడు కదా, ఆయన కొట్టి మనం దీన్ని మనమేం బాగుపడతాం అనుకుంటారు కదా ప్రియులారా. పూర్వం రోజుల్లో కూడా ఎలాగే జరిగింది. న్యాయాధిపతులు పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం చూద్దాం ప్రియులారా.
ఇశ్రాయేలీయులకు రాజులేని దినములలో
ఇశ్రాయేలీయులకు రాజు లేని దినములలో
లేవీయుడైన ఒకడు ఎఫ్రాయిమీయులు
లేవీయుడైన ఒకడు ఎఫ్రాయిమీయుల్లో మన్యపు ఉత్తర భాగమున పరదేశిగా ఉన్నాడంటండి.
మన్యపు పరదేశిగా
ఎవరంటే అతను? లేవీయుడు ఒకడంట. లేవీయుడు అనగా దేవుని యొక్క పరిచర్య చేసేవాడు, దేవుని మందిరంలో సేవ చేసేవాడు అన్నమాట. ఎవరో ఈ లేవీయుడు ఎక్కడున్నాడంట ప్రియులారా? మరి యాప్రామీయుల మధ్యలో ఉన్నాడంట.
మన్యపు ఉత్తర
ఆ మన్యపు ఉత్తర భాగమున ఉన్నాడంట. ఎక్కడున్నాడమ్మా? యాప్రామి యాప్రామీయులు అను అనే ఒక పట్టణంలో ఉన్నాడు. అంటే యాప్రామీయులు అంటే ఎవరంటే ఇశ్రాయేల్లో ఇది ఒక గోత్రం అనమాట. అర్థమైందా? ఇశ్రాయేలీలో బెన్యామీను గోత్రంలో ఈ యాప్రామీయం అనే ప్రాంతం ఉందన్నమాట. ఈ యాప్రామీయం అనే ప్రాంతంలో బెన్యామీనులు ఉన్నారు. అంటే ఇశ్రాయేల్లో ఒక జనాంగం ఉన్నారనమాట. ఇతను ఎవరో ఎవరో ఇతను లేవీయుడు. ఇతను చేసే పని ఏంటంటే దేవుని సేవ చేసే పని అనమాట. ఇతను ఆ గోత్రంలో పుట్టినవాడు. ఏ పేరు? లేవీయుడు. లేవి గోత్రానికి చెందినవాడు. ఎక్కడున్నాడంట? యాప్రామీలో ఉన్నాడంట. ఎవరి మధ్యలో ఉన్నాడు అంటే బెన్యామీను మధ్యలో. ఆ చూడండి ఒకసారి చదువుదాం ఒకసారి మరలా.
ఇశ్రాయేలు
లేవీయుడు ఒకడున్నాడు, యాప్రామీలు ఉన్నాడంట, మన్యపు ఉత్తర భాగంలో ఉన్నాడంట.
అతడు యూదా బెత్లెహేములో నుండి
అతడు యూదా బెత్లెహేము నుండి ఆ తనకు ఉపపత్నిగా తీసుకున్నాడంట.
ఒక స్త్రీని తనకు ఉప
ఏమా ఆలోచించండి ఒకసారి. ఎవరంటే అతను? లేవీడంట, యాప్రామీలో ఉన్నాడంట. బాగా అర్థం చేసుకోండి. ఆ యాప్రామీయులు మన్యపు ప్రాంతంలో ఉన్నాడంట అండి ఇతను. ఎక్కడ? యాప్రామీయులు మన్యం ప్రాంతంలో ఉన్నాడంట. ఇతను లేవీడంట. యూదా బెత్లెహేము నుంచి ఒక భార్యను తీసి తెచ్చుకున్నాడంట. బాగా ఆలోచించండి. ఈమెతో కొంతకాలం కాపురం చేసిన తర్వాత, ఈమెతో కొంతకాలము కాపురం చేసిన తర్వాత ఏం జరిగిందంట చూడండి ఒకసారి చదవమ్మ ఒకసారి.
రెండో
అదే అదే వచ్చిన
మళ్ళీ ఒకటో
రెండో వచ్చిన.
అతనిని అతని ఉపపత్ని అతనిని విడిచి ఒకనితో వ్యభిచరించి యూదా బెత్లెహేములోని
ఆ అతని ఉపపత్ని అతన్ని విడిచి ఒకనితో వ్యభిచరించి యూదా బెత్లెహేములోని తన తండ్రి ఇంటికి ఆ చాలండి.
తన తండ్రి ఇంటికి పోయి
ఏం జరిగిందంటమ్మా? ఇతనితో కొంతకాలం కాపురం చేసిన తర్వాత భార్య ఇంకొక అతనితో వ్యభిచారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి తండ్రి దగ్గర ఉంటుందంట.
అప్పుడు ఈ భర్త ఏం చేయాలి? మరలా భార్యని బ్రతులాడి మళ్ళీ నష్ట చెప్పి తీసి తెచ్చుకోవడానికి, కాపురం చేయడానికి వెళ్ళాడు అనమాట. ఎక్కడికి వెళ్ళాడు? ఆ బెత్లహేం ప్రాంతంలోకి వెళ్ళాడు అనమాట. యూదా బెత్లహేం ప్రాంతంలో భార్య ఉన్న కాడికి ఈ ఎఫ్రాయిము మన్య ప్రాంతం నుంచి అక్కడికి వెళ్ళాడు. ఈ ఎఫ్రాయిము మధ్యలో ఉన్నాడు కదా ఇతను. లేవీడు ఎక్కడ ఉన్నాడమ్మా? ఎఫ్రాయిముల మధ్య ఉంటున్నాడు. అంటే లేవీడు అంటే వీళ్ళందరూ కూడా అన్నదమ్ములు సంతానం, వీళ్ళందరూ కూడా అన్నదమ్ములే. భార్యను తీసుకురావడానికి ఎక్కడికి వెళ్ళాడు? యూదా బెత్లహేంకి వెళ్ళాడు. భార్య ఎక్కడ ఉందంటే తండ్రి దగ్గర ఉంది ప్రియులారా. అక్కడికి వెళ్ళిన తర్వాత రెండు మూడు రోజులు ఉన్నాడు. కూడా ఎవరు తీసుకెళ్ళాడంటే దాసులు అంటారు కదా, కూడా పనిచేసే వాళ్ళని తీసుకెళ్ళాడు. అప్పుడు ప్రయాణం ఎలా ఉండేదంటే గాడిదల మీద ప్రయాణం చేసేవారు అనమాట. దేని మీద? గాడిదల మీద ప్రయాణం చేసేవారు. అప్పుడు ప్రయాణం వారం రోజులు ఉండేది. ఒక్కొక్క ఊరు వెళ్ళి ఒక ఊరు నుంచి రావడానికి వారం రోజులు పట్టేది. అలాగా ఈ యూదా బెత్లెహేము పట్టణానికి వెళ్ళి అక్కడ భార్యతో రెండు మూడు రోజులు ఉన్న తర్వాత ప్రియులారా, ఇదంతా చదవడం మరి టైం పడుతుంది కనుక నేను నుంచి మామూలుగా చెప్పేస్తున్నాను, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. యూదా బెత్లెహేము భార్య నష్ట చెప్పి భార్యని తీసుకురావడానికి వెళ్ళాడు. అక్కడ రెండు మూడు రోజులు ఉన్న తర్వాత మళ్ళీ భార్య ఇతను కలిపి బయలుదేరి వెళ్ళిపోతుంటే మామగారు అన్నారు, రేపొద్దున్న వెళ్దురు కానీ ఈ ఆలకు ఉండండి. మరి మామయ్య గారు అంటారు కదండి, వెంటనే వెళ్ళిపోయి బిడ్డను విడిచిపెట్టడానికి మరి ఏ తండ్రికి కూడా ఇష్టం ఉండదు కదా. ఆడపిల్లని విడిచిపెట్టాలంటే తండ్రికి బొమ్మని ఇష్టం ఉండదు కాబట్టి అల్లుడిని మరి కూతుర్ని ఏమన్నా అంటే రేపు పొద్దున్న వెళ్దురు కానీ అమ్మ ఇవాళ ఆగిపోండి అన్నాడు. అక్కడికి నాలుగు రోజులు అయిపోయింది. మరలా ఐదో రోజులు మరలా బయలుదేరారు. మళ్ళీ ఏమనిపించింది, సర్లే ఇవాళ వద్దు రేపు పొద్దున్న వెళ్దురు కానీ చీకటాడిపోతుంది అని చెప్పి ఐదో రోజు కూడా ఆపేశాడు. శుభ్రంగా మాంసం కూర ఉంది భోంచేసి ఇవాళ పడుకుని సంతోషంగా రేపు పొద్దున్న వెళ్దురు కానీ అన్నాడు. ఐదో రోజు కూడా ఆగిపోయారు. మరలా ఆరో రోజు బయలుదేరేసరికి ఇంచుమించు ఐదు ఆరు ఆ టైం అయిపోయింది. చీకటి పడిపోతుంది. ఇప్పుడు ఈ చీకటి పడిపోయి మళ్ళీ ఏమి వెళ్తారో రేపు పొద్దున్న వెళ్దురు కానీ అన్నాడు. ఇంకా అల్లుడు గారు ఏమనుకున్నాడంటే, రోజు మా మామ ఎలాగే అంటాడో మామయ్య గారు వెళ్ళత్తలేదని చెప్పి, అబ్బాయి అదేం కుదరదు వెళ్ళిపోవాలి నాకు అర్జెంట్ పని ఉందని చెప్పి ఆ చీకటినే బయలుదేరిపోడు పిల్లరా. భార్యను తీసుకుని ఇతను దాసులు తీసుకుని ప్రయాణం అయిపోడు. ఆ ప్రయాణం అయిపోయినప్పుడు ఇదివరకు ఆ దూర ప్రాంతాలకి ప్రయాణంలో వీళ్ళు ఏం చేసేవారంటే ఆహారాన్ని, ద్రాక్ష రసాన్ని, మంచినీళ్ళని కూడా కూడా ప్రయాణంలో తీసుకెళ్లేవారు అనమాట. నా మాట బాగా అర్థం చేసుకుని వినాలి, చాలా చక్కటి వాక్యం. భార్యని దాసుల్ని తీసుకుని, దాసి దాసుల్ని తీసుకుని వీళ్ళు బయలుదేరిపోరు పిల్లలు. బయలుదేరిపోయినప్పుడు కొంత లెక్క వచ్చిన తర్వాత కొన్ని మైళ్ళ దూరం వెళ్ళాక కొన్ని ఊర్లు దాటుకుని వెళ్ళేసరికి ఇంచుమించు రాత్రి అర్ధరాత్రి అయిపోయింది. అర్ధరాత్రి అయిపోయిన తర్వాత మనకి ఈ ఏరియాలో ఎవరో తెలీదు, అలాగని ఇశ్రాయేలీయులు వేరే ఇంటి దగ్గర చేయగలరు.
ఇశ్రాయేలు వాళ్ళ వంశస్థులు కాకుండా, వాళ్ళ గోత్రం వాళ్ళు కాకుండా వేరే గోత్రం వాళ్ళ దగ్గర చేయి కడగరు, అలాగని పడుకోరు వాళ్ళ ఇంటి దగ్గర. ఎలాగా అని ఆలోచిస్తుంటే ఒక ముసలాయన వచ్చి ఎక్కడున్నారంటే ఈ టైం అడిగితే, నేను పలానా దేశం వెళ్ళాలి, యాప్రాము వెళ్ళాలి, అక్కడ మా ఊరు, మేము యూదా బెత్లెహేము నా భార్య దగ్గరికి వెళ్ళాం, ఇక్కడికి వచ్చేసరికి ఈ టైం అయిపోయింది, ఇంకా కొంత లెక్క మేము ప్రయాణం చేయాలంటే ఆ పెద్ద ఆయన అంటాడు, ఈ టయాన్ని ప్రయాణం చేస్తాం మంచిది కాదు, అర్ధరాత్రి అయిపోయింది, పైగా మరి ఆడవాళ్ళతో ఉన్నాం, పెద్దోళ్ళు అలాగే చెప్తారు కదా, మంచి చెడ్డలు చెప్తారు కదా. అప్పటికి మామగారు చెప్పాడు, వినలేదు, అర్ధరాత్రిగా ప్రయాణం చేయకూడదయ్యా అని చెప్పాడు, వినలేదు. ఇతను రోజు ఇలాగే అంటున్నాడని చెప్పి వచ్చేసాడు. మొదటి తప్పు ఎక్కడ జరిగిందంటే పిల్లరా, అర్ధరాత్రి దగ్గర మరి రాత్రులు ప్రయాణం ప్రమాదం. ఈ పెద్ద ఆయన కూడా ప్రయాణం చేయొద్దంట పాపం, వీళ్ళ ఇంటి దగ్గర ఆగిపోయాడు. ఇతను ఏమన్నాడంటే, ఇంతకీ ఇతని జాతికి చెందినవాడే, మీకు అర్థమైందా? ఇతను సంబంధించిన ఇశ్రాయేలీయుడే ఈ పెద్ద ఆయన కూడా. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మా దగ్గర ఇప్పుడు వీళ్ళు ఏమన్నారంటే, మా దగ్గర ద్రాక్షారసం ఉంది, తినడానికి ఆహారం ఉంది, ఈ నైట్ నీ ఇంటి దగ్గర తలదాచుకుంటాం అంతే, నువ్వేమి మాంసం వద్దు, కావాలంటే మా దగ్గర ఉన్నాయి నువ్వు కూడా తిను అని చెప్తాడు అనమాట. అప్పుడు ఈ పెద్ద ఆయన అంటాడు, నీకు ఏదైనా తక్కువ అయితే నేను పెడతాను ఇస్తానంటే, అప్పుడు చక్కగా ఇద్దరు అందరూ కలిపి భోజనం చేస్తున్నారు. మీకు అర్థమైందమ్మా? వీళ్ళు భోజనం చేస్తుండగా ఆ ఊర్లో ఉన్న కొంత కొంతమంది పోకిరీలు, ఎవరంట, కొంతమంది బ్యాచి పోగాడి ఈ ఎఫ్రాయిం నుంచి వచ్చిన లేవీయుడిని బాగా ఆలోచించాలి, బయటికి రమ్మని ఇంటికి వెళ్ళి తలుపు కొడుతున్నాడంట. అప్పుడు బయటకు వచ్చి ఇతను అంటున్నాడు, అయ్యా నా ఇంటికి మరి బంధువులు వచ్చారు అంటే, అదేం కాదు, నీ దగ్గరకు వచ్చిన వాడిని నేను అనుభవించాలి, మేము పాడు చేయాలంటున్నారు. ఎవరిని? ఎవరైతే ప్రియులరా, ఏమండి, ఎవరైతే వచ్చి ఈ పెద్ద ఆయన ఇంటికాడ ఉంటున్నారో, ఇంతకీ మీ ఇంటికి వచ్చిన ఆ ఎఫ్రాయిముని లేవి లేవీయుడిని మేము అనుభవించాలి, పాడు చేయాలి. మగవాడిని పాడు చేస్తాం ఏంటండి అసలు, ఆలోచించండి. అనేటప్పటికి ఇక్కడ అన్నాడు పెద్ద అతను అన్నాడు, తప్పు అయ్యా, అలా అనకూడదు, నువ్వు అలాగ అనకూడదు, మనం అలాంటి పనులు చేయకూడదు, తప్పు అదంటే అతని మాట లెక్క చేయకుండా అతని చేతి దొరికిన ఆ స్త్రీని పట్టుకుని తీసుకెళ్ళిపోయారు. ఈ ఎఫ్రాయిముడు ఉన్నాడు కదా, ఇతను ఉన్నాడు కదా, భార్యాభర్తలు కలిసి వచ్చారు కదా, అందులో భార్య దొరికితే భార్యను తీసుకుపోయి పాడు చేస్తారు. బాగా ఆలోచించండి ప్రియులరా. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా అర్ధరాత్రి కాడ స్త్రీలు తిరుగుతాం చాలా ప్రమాదకరం. ఎందుకంటే రోజులు అసలు ఏం బాగోలేవు. రోజులు అంటే రోజులు బాగానే ఉన్నాయి, రోజులు ఉన్న మనుషులు బాగోలేరు.
బాగా ఆలోచించండి. కుర్రోళ్ళు ఈ రోజుని బ్యాచ్లు బ్యాచ్లుగా ఉంటున్నారు. ఎక్కడైనా అమ్మాయి దొరికినా లేదా ఎవరైనా డబ్బు పట్టుకెళ్తుండగా బ్లేడ్లు తీసుకుని దాడి చేసేస్తున్నారు. ఏం తీసుకుందమ్మా? బ్లేడ్లు తీసుకెళ్ళి దాడి దాడి చేసి కోసేసి ఆడిని చంపేసి ఆడి దగ్గర ఉన్న డబ్బులన్నీ దోచేస్తున్నారు. స్త్రీలు ఉంటే స్త్రీలు ఏం చేస్తున్నారమ్మా? పాడు చేసేస్తున్నారు. అప్పుడు కూడా ప్రియమైన వాళ్ళ భయంకరమైన స్థితిలో ఉన్నారు వాళ్ళు. ఈ లేవీయుడి యొక్క భార్యను తీసుకెళ్ళిపోయి ఏం చేశారు? రాత్రి అంతా మాట పాడు చేసి పొద్దుటి కూడా పాడు చేసేటాడికి చనిపోయింది. ఆ చనిపోయిన స్త్రీని తీసుకొచ్చి ఆ పెద్ద ఆయన ఇంటిగా ఉన్నారు కాబట్టి ఆ గుమ్మం దగ్గర పాడేసి వీళ్ళు వెళ్ళిపోయారు. బాగా ఆలోచించండి, బాగా ఆలోచించండి. ఈ ఇతను ఏం చేశాడంటే ఆ స్త్రీని చచ్చిపోయిన ఆవిడని తీసుకుని ఇతని ఇంటికి ఇతను వచ్చేసాడు. వచ్చి ఏం చేశాడు తెలుసా? ఆ చచ్చిపోయిన ఆ స్త్రీని, తన భార్యని పన్నెండు ముక్కలుగా నరికాడు. ఎన్ని ముక్కలుగా? పన్నెండు ముక్కలుగా నరికాడు. ఆ శవాన్ని పన్నెండు ముక్కలుగా నరికి పన్నెండు గోత్రంలో ఉన్న ఇశ్రాయేలీయులందరికీ పంపించాడు. పన్నెండు గోత్రాల్లో ఉన్న ఇశ్రాయేలీయులందరికీ పంపించి పార్సల్ పంపించాడు అన్నమాట. ఆ పార్సల్లో ఉత్తరం రాశాడు. ఏమన్నా తెలుసా? నేను ఇలా పలానా పలానా ఏరియా నుంచి యూదా బెత్లెహేం నుంచి వస్తున్నాను, నా ఊరు ఎఫ్రాయిము మన్యంలో ఉన్నాను, నేను లేవీయుణ్ణి, ఇలాగ నా భార్య నేను వస్తుంటే ఇలా బెన్యామీను గోత్రం వారు కొంతమంది పోకిరి వారు నా భార్యని తీసుకెళ్లి పాడు చేసి చంపేశారు అని తన సహోదరులందరికీ పన్నెండు గోత్రం ఉన్న వాళ్ళందరికీ కూడా ఏం చేశాడు? పార్సిల్ పంపించాడు. ఈ ముక్కలు నరికి ముక్కతో పాటు ఉత్తరాన్ని పంపించినట్టున్నాడు పిల్లరా. ముక్కలు ముక్కలు నరికాడు, పన్నెండు ముక్కలు నరికాడు. ఒక్కొక్క గోత్రానికి ఇశ్రాయేలుకి ఒక్కొక్క ముక్కలు అనమాట. అలాగా పన్నెండు ముక్కలు పంపించాడు. వాళ్ళు చదివి ఎప్పుడూ కూడా ఇలాంటివి మనకి ఎదురవ్వలేదు, ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ ఎదురవ్వలేదు, ఇంత దారుణమైన పరిస్థితి ఇప్పుడు వరకు ఎదురవ్వలేదని చెప్పి అందరూ కలిసిపోయి ఎవరైతే ఈ యొక్క తప్పు పని చేశారో, ఎవరైతే ఈ అమ్మాయిని పాడు చేసి చంపారో వాళ్ళ పెద్దల దగ్గరికి వెళ్ళి ఈ చంపిన ఈ పోకిరి వాళ్ళని మాకు వదిలేయండి, వాళ్ళని మేము శిక్షించి చంపేసి వదిలేస్తాం, మిమ్మల్ని వదిలేస్తాం, మిమ్మల్ని ఏం చేయం అని చెప్పి వాళ్ళు పంపించమంటే వీళ్ళు కూడా బయట వాళ్ళు కాదు, వీళ్ళ సహోదరులే. బెన్యామీన్ గోత్రం ఎవరమ్మా? ఇశ్రాయేల్లో ఒక కుటుంబం అన్నమాట, ఒక తమ్ముడు. బెన్యామీను కుటుంబం అనేది ఇస్రాయేల్ కుటుంబంలో ఒక తమ్ముడు. యోసేపు గారు తమ్ముడు. ఈ బెన్యామీన్ ఎవరో యోసేపు గారు తమ్ముడు అనమాట. అంటే అందరు అన్నదమ్ములు బిడ్డలు. అప్పుడు ఈ యొక్క బెన్యామీన్ గోత్రంలో వాళ్ళు ఏమన్నారంటే మేము పంపం, యుద్ధానికి మేము సిద్ధం అన్నారు.
ఏమన్నారు? యుద్ధానికి మీరెందుకు శిక్షించడం, మా వాళ్ళు చేసిన పని తప్పే, మేమే ఆ శిక్ష మేమే వేస్తాం అనాలి కదా, అనాలా వద్దా? అలా కాకుండా తప్పుని వీళ్ళు కూడా సమర్థించారు పిల్లరా. ఆలోచించండి, మొదటి తప్పు స్త్రీని ఇంటికెళ్ళి మరి తీసుకెళ్ళి పాడు చేసి చంపేశారు, అవునా కదా? రెండోదిగా వాళ్ళు వచ్చి అడిగి మీ వాళ్ళు తప్పు చేశారు అని అంటే మేము మందలిస్తాం అని అంటాం మానేసి వాళ్ళ యుద్ధంతో మీతో పాటు మీ యుద్ధానికి సిద్ధం అన్నారు. ఆలోచించండి ప్రియులరా, ఇశ్రాయేలీలకి అన్నదమ్ములు ఉన్న ఈ బెన్యామీనులకి భయంకరమైన యుద్ధం జరిగింది. మొదట రెండు సార్లు ఇశ్రాయేల్ ప్రజలు చనిపోయారు. బాగా ఆలోచించండి, ఇశ్రాయేల్ ప్రజలు ఎంతమంది అనుకున్నారు? ఈ ఇశ్రాయేల్ ప్రజలు ఆ బెన్యామీనుల కంటే ఎక్కువ మంది. బాగా ఆలోచించండి, ఈ బెన్యామీనులు ఎంతమంది అంటే ఇరవై ఆరు వేల మంది, ఇరవై ఏడు వేల మంది ఉంటారు అంతే. కానీ ప్రియులరా, మరి వీళ్ళైతే ఇశ్రాయేలు అయితే లక్షల్లో ఉన్నారు. ఎంతమంది ఉన్నారమ్మా? లక్షల్లో ఉన్నారు. కానీ రెండు సార్లు కూడా ఈ బెన్యామీనుల్లో ఉన్న వాళ్ళతో యుద్ధం చేసి రెండు సార్లు ఓడిపోయారు ఇశ్రాయేలీయులు. ఇంచుమించు పిల్లరా మరి వేల మంది చచ్చిపోయారు. అప్పుడు మూడోసారి ఏం జరిగింది తెలుసా? దేవునికి ప్రార్థన చేశారు, ప్రభువా ఇలా జరిగింది అని ప్రార్థన చేసి మరలా యుద్ధానికి వెళ్ళగా, పిల్లరా బాగా ఆలోచించండి, మరలా యుద్ధానికి వెళ్ళగా మరి బెన్యామీను గోత్రంలో వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే యుద్ధంలో ఓడిపోయారు, ఇశ్రాయేలు చేతిలో ఓడిపోయారు పిల్లరా. మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఏమండి, దేవుని వాక్యము మనకేం చెప్తుందంటే అక్రమము విస్తరించుట చేత మనుషులలో ఏం లేదు, ప్రేమ చల్లారిపోయింది. ఆలోచించండి ప్రియులరా, ఇద్దరు సొంత అన్నదమ్ములు, సొంత అన్నదమ్ములు బిడ్డలో, సొంత అన్నదమ్ములు బిడ్డల్లో ఏం జరిగింది? ఒక స్త్రీ కోసం, ఒక మొదటి చేసిన తప్పు కోసం, స్త్రీ విషయంలో చేసిన తప్పు కోసం అన్నదమ్ముల మధ్య యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఇంచుమించు ఇరవై ఆరు వేల మంది బెన్యామీనులు చచ్చిపోయారు ప్రియులారా. ఏమండి, ఇరవై ఆరు మంది అంటే అనుకోవచ్చు, పోనీ ఒక వంద మంది అంటే అనుకోవచ్చు, పోనీ ఒక వెయ్యి మంది అంటే అనుకోవచ్చు. ఎంతమంది? ఇరవై ఆరు వేల మంది చచ్చిపోయారంటే రక్తం ఏరులో ఎలా పారుతుందో ఆలోచించండి. ఆ బెన్యామీను ఉన్న దేశం ప్రియులరా కాల్చి బూడిద చేసేశారు. ఏమైంది? కాల్చి బూడిద చేసేసారు. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రియులరా, అక్రమం విస్తరించుట చేత మనుషులలో ప్రేమ చల్లారిపోతుంది.
ఆలోచించండి. ఏమండి, భార్య భర్తల్లో గొడవలు వస్తే ఇద్దరు ఏం చేయాలి? ముందుగా సమాధాన పడాలి. ఏ మాట్లాడద్దు. భార్య భర్తల ఇద్దరి మధ్యలో గొడవ వస్తే ముందు ఏం చేయాలి? సమాధాన పడాలి. పుట్టింటి దాకా వెళ్ళే పరిస్థితి రాకూడదు. ఏ రాకూడదమ్మా? కోపగించి పుట్టింటి దాకా వెళ్ళే పరిస్థితి రాకూడదు. ఒకవేళ వెళ్ళిన అర్ధరాత్రిగా ఆడ ప్రయాణం చేయకూడదు. చూడండి ఎన్ని తప్పులు ఉన్నాయి ఇందులో. వీళ్ళు ఎంత నష్టానికి గురవడానికి కారణాలు ఏంటో చూడండి. మొదటగా భార్యాభర్తలు ఇద్దరు కూడా దెబ్బలాట గొడవ పడ్డారు. భార్య తప్పు చేయడం వల్ల భార్యాభర్తలు ఇద్దరికే గొడవ జరిగింది. మరి భార్య వ్యభిచారం చేసింది కదా, వ్యభిచారం చేసినప్పుడు ఇద్దరు గొడవ పడ్డారు. భార్య పుట్టింటికి వెళ్ళింది, మరలా భర్త వెళ్ళి బతులాడి తెచ్చుకోవడానికి వెళ్ళాడు. పగలు బయలుదేరితే గొడవ లేకపోతే నువ్వు రాత్రులు ప్రయాణం చేశారు. ఆలోచించండి, దేవుడు మనకు ప్రియులరా మనం ముందుగా ఇవన్నీ కూడా మనకు చెప్తున్నాడు. మొదటగా తప్పు చేయకూడదు, పాపం చేయకూడదు. ఆ పాపం చేయడం వల్ల చూడండి శ్రమ ఎలా వచ్చిందో. రెండోదిగా సొంత తమ్ముడు, సొంత తమ్ముడు బెన్యామీన్ అనే ఆయన తమ్ముడు కుటుంబం ఇదంతా తప్పు చేశాడు, అవునా కదా? ఆ స్త్రీని పాడు చేసి చంపేశాడు. కొంతమంది బ్యాచ్ పాడు చేశారు. ఆ మా ఏదో పది మంది ఉంటారేమో, ఈ పది మంది ఆ అమ్మాయిని పాడు చేసి చంపారు. ఈ పది మంది కోసం ఇరవై ఆరు వేల మంది చచ్చిపోయారు. ఇటు ఇరవై ఆరు వేల మంది ఇతర ఇతర కుటుంబీకులు చచ్చిపోరు. ఇంచుమించు ఒక ఇరవై వేల మంది అన్నగారి కుటుంబం వారు చచ్చిపోయారు. చూసారా, ఒకళ్ళ చేసిన తప్పు లేదా ఒక పది మంది చేసిన తప్పు ఎన్ని వేల మందిని మరి బలి తీసుకుందో చూసారా? ఎన్ని వేల మంది రక్తాన్ని చూసిందో చూడండి పిల్లరా. ఎన్ని వేల మంది రక్తం ఏరులై పారిందో చూడండి. అందుకే ప్రియులారా, క్రైస్తవ జీవితంలో తప్పు చేయాలన్నా పాపం చేయాలన్నా ప్రియులారా వాటి జోలికే వెళ్ళొద్దన్నాడు ప్రభు. పాపం పేరే ఎత్తొద్దు అన్నాడు. పాపం ఆలోచన నీ మైండ్లోకి రాకూడదు, నీ మెదడులోకి రాకూడదు. వచ్చిందా అది తొలిచేస్తా ఉంటది కుటుంబీకుల్లో. కుటుంబంలో ఏదో శోధన వచ్చేస్తుంది, ఏదో శ్రమ వచ్చేస్తా ఉంటది ప్రియులారా. ఆలోచించండి. ఇదిగోండి ప్రియులారా, ఆ స్త్రీని ముక్కలు ముక్కలుగా చేసి మరి పన్నెండు గోత్రాలకు పంపించాడంటే ఆలోచించండి ఒకసారి, ఎంత బాధపడి ఉంటాడో. భార్య కదా, ఇతను కూడా బాధ ఉంటది కదా. అన్ని రోజులు అన్ని సంవత్సరాలు కాపురం చేసిన భార్యని ముక్కలు చేసి పంపాడంటే ఆలోచించండి, అతనికి బాధ ఉంటది, అవునా కదా? కానీ పన్నెండు గోత్రముల వారు ఆ యొక్క ముక్కని, ఆ యొక్క మనిషి భాగాన్ని చూసి ఇశ్రాయేల్లో ఎంత దారుణం ఎప్పుడూ జరగలేదు, ఇంత ఇతనికి ఎంత బాధ ఎందుకు వచ్చిందని ఆలోచించారు. అందరూ ఒకటైపోయారు ప్లేరా. ఆ బెన్యామీన్లో ఉన్న ప్రజలందరినీ కూడా ఇరవై ఆరు వేల మందిని నరికి చంపారు. అంతేకాకుండా ఆ పట్టణాలన్నీ కూడా కాల్చి బూడిద చేశారు. సొంత అన్నదమ్ముల కుటుంబాలు కాలిపోని పిల్లరా, సొంత అన్నదమ్ములు చచ్చిపోరు. ఆలోచించండి పిల్లరా, అక్రమము విస్తరించుట చేత మనుషుల్లో ప్రేమ చల్లారిపోయింది. పాపం జోలికి మనం వెళ్ళకూడదు అసలు. పాపం పేరే ఎత్తొద్దన్నాడు ప్రభు.
ఆలోచించండి, తప్పు చేయడం వల్ల ఆ కుటుంబంలో శోధన ఎలా వచ్చిందో చూడండి పిల్లరా. అందుకే ఆ తప్పు జోలికే వెళ్ళొద్దన్నాడు ప్రభు. మనం కూడా పాపం అనే ఆలోచన పెట్టుకోకూడదు. చూడండి, స్త్రీ వ్యభిచారం చేసింది మొదటగా, అక్కడి నుంచి పుట్టింటికి వెళ్ళింది, అక్కడి నుంచి మొత్తం అంతా తేడా వచ్చేసింది చూడండి. బంగారులాగా నడుస్తున్న సంసారం తేడా వచ్చేసిందా లేదా? మనకు ప్రభు చెప్తున్నాడు, జాగ్రత్త చెప్తున్నాడు ప్రభు. తప్పు చేయకండి, పాపం చేయకండి, పాపం జోలికి వెళ్ళకండి. మనకున్న పాపాలను కడుక్కుని పవిత్రులుగా ఉండాలనే కదా ప్రభు చూశాడు. తన కుమారుని పరలోకం నుంచి భూమి మీదకు పంపించి యేసు ప్రభు వారి యొక్క రక్తంతో మన పాపాలు కడుక్కుని పవిత్రంగా ఉండాలనే కదా ప్రియులారా. మరలా తప్పు జోలికి వెళ్ళకూడదు. ఇంకా ప్రభు వచ్చే వరకు ఎదురు చూస్తూ పరలోకానికి సిద్ధపాటు కలిగి ఉండాలి మనం. ఆలోచించండి, తప్పు చేయకూడదు. అవకాశం వచ్చినా అవకాశం ఇచ్చినా పాపం వైపుకే మనము చూడకూడదు. నీతిగా, యథార్థంగా, భక్తిగా బ్రతికి పరలోకం చేరాలని మరి ప్రభు ఆలోచిస్తూ ఈ ఈ మాటలు మన కోసం రాశాడు. మనం కూడా పరలోకం కోసం ఎదురు చూస్తూ ఈ భూమి మీద కష్టాలు కన్నీళ్లు దిగమింగుతూ, కష్టం వచ్చినా శ్రమ వచ్చినా ఇబ్బంది వచ్చినా ప్రభు పాదాలు మాత్రం విడిచిపెట్టకూడదు ప్రియులారా. అంతవరకు సహించి పరలోకానికి చేరుకోవాలి. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. అందరికీ.